ప్రేమ ప్రవర్షిణి ఆరతి ఎత్తిరే.
హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. అందరూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. నవరాత్రులు మొదలైన దగ్గర నుంచి క్షణం తీరిక లేకపోయినా అసలు ఈ పనులన్నీ చేసుకుంటూ ముందు ముందుగా అన్ని పూజకు సిద్ధం చేసుకోవడం కానీ, గుడికి వెళ్ళడం, అక్కడ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనడం, ఇంటికి రావడం, మళ్ళీ హడావిడిగా ఇలా వెళ్తూ ఉన్నా సరే ఇవన్నీ మేనేజ్ చేసుకోవడం, ప్లాన్ చేసుకోవడం ఎంత సంతోషాన్ని ఇస్తుందో కదా. కిడ్స్కి కూడా ఇప్పుడు దసరా హాలిడేస్, వాళ్ళు కూడా ఇంట్లో ఉంటారు కదా, సందడి సందడిగా ఉంది.
Kannamma, good morning. Good morning Chitti Momo. Chitti Momo.
Mornings ఇలా ప్లెజెంట్గా స్టార్ట్ అవుతాయి. పిల్లలకి స్టోర్ బాట్ స్నాక్స్ కాకుండా ఇంట్లోనే హెల్తీగా ఒక సింపుల్ రెసిపీని షేర్ చేయాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, at the same time healthy కూడా. మోస్ట్లీ ఈ నవరాత్రుల్లో నేను షేర్ చేసే రెసిపీస్ అన్నీ కూడా ఈ ఫెస్టివల్కి రిలేటెడ్గానే ఉంటాయి. మనం ఎక్కువగా అసలు టైంకి తినకపోవడం కానీ, లేకపోతే ఉపవాసాలు ఉండడం కానీ ఉంటారు కదా ఈ నవరాత్రుల్లో. ఆ సందర్భంలో మనం ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలో ఆ రిలేటెడ్ ఫుడ్స్ని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, మక్కానా ఇంకా బొరుగులు, ఈ రెండింటి కాంబినేషన్లో ఇలా మిక్స్చర్ చేసుకుంటే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే దాదాపు ఒక వన్ వీక్ సరిపోతుంది. ప్రాసెస్ స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదేమో, సింపుల్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే బొరుగుల్ని అంటే మరమరాల్ని ఇంకా మక్కానాని డ్రై రోస్ట్ చేసుకొని, ఇక దాంట్లోకి మిక్స్చర్ ప్రిపేర్ చేసుకోవడానికి శనగపప్పులు, అలాగే మనకు పుట్నాల పప్పు, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, పసుపు, ఎండుమిర్చి, వీటన్నింటినీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అవుతాయి కదా. అవి చల్లారిన తర్వాత ఈ మిక్స్చర్లో కలిపేసుకోవాలి.
ఇప్పుడు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పులిహోర చేస్తూ ఉన్నాను. వాళ్ళకి ఒక టాస్క్ ఇచ్చాను. మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ బాత్ చేసేసిన తర్వాత వాళ్ళ స్టడీ టేబుల్ని ఈరోజు కొంచెం నీట్గా ఆర్గనైజ్ చేయమనే డ్యూటీ ఇచ్చానమాట. ఇలాంటి ఏంటంటే మార్నింగ్ లేవంగానే కొంచెం యాక్టివ్గా ఉండడానికి, ప్లస్ వాళ్ళకి ఏంటంటే దీంతో ఆర్గనైజింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. కొంచెం ప్లానింగ్ అండ్ టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొక వర్క్ అనమాట. అట్లా కొంచెం వాళ్ళని బిజీగా ఎక్కడ కూడా ఖాళీగా కూర్చొనివ్వకుండా, ఆటలు ఎటు ఉంటాయి కదా, సో ఇన్ బిట్వీన్ మనం ఇలాంటి టాస్క్ ఇచ్చామనుకోండి వాళ్ళకి బాగుంటుంది. అండ్ అన్నీ మనమే చేయాలి యాజ్ ఎ మదర్గా అనుకోకుండా వాళ్ళ దగ్గర కూడా కొన్ని కొన్ని వర్క్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి రిలేటెడ్గా ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా చేస్తే బాగుంటుంది.
పులిహోగరేని వేడివేడిగా తింటూ ఉంటే బాగుంటుంది కదా. సో మా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నాను.
వంట మొదలుపెట్టే ముందు ఎలాగూ గ్యాస్ స్టవ్ మొత్తం కూడా ఆ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకునే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ చేసిన తర్వాత కూడా ఈజీగా ఉండి త్వరగా అయిపోతుంది కదా క్లీనింగ్ కూడా. సో పై పైన అలా క్లీన్ చేసుకుంటే కొంచెం వెట్ క్లాత్తో నీట్ అండ్ క్లీన్గా అండ్ మనం హైజీన్ని మెయింటైన్ చేయడానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. డే మనకు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ని మనం నిద్రకు వదిలేస్తే మిగిలిన ఒక సిక్స్టీన్ టు సెవెంటీన్ అవర్స్ ఈ వర్క్స్ అన్నీ కూడా అసలు ఎలా చేస్తామని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాకపోతే మనకు ముందు రోజే కొంచెం ప్లానింగ్ ఉందనుకోండి, రేపు ఈ వర్క్స్ని చేసుకోవాలి, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని మనం ఒక ఆర్గనైజ్డ్గా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలా కాకుండా ఏదో మార్నింగ్ లేచి పనులు అవుతాయిలే అనుకుంటే జరుగుతుంది, జరగదని అనట్లేదు కానీ బట్ మనం మెయిన్గా ప్రొడక్టివ్గా చేసుకోలేము ఖచ్చితంగా. పిల్లలతో వర్క్ ఉంటుంది, హౌస్ క్లీనింగ్, దాంతోపాటు పూజ, ఇంకా ఇంటి ముందు ఈ నవరాత్రుల్లో ప్రత్యేకమైన ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. దీనికి కూడా సమయం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు చూసారు కదా, కుకింగ్ అంతా ఫినిష్ చేసుకొని కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ముగ్గును వేసేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మరుసటి రోజు తెల్లవారుజామునే ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా ధూపాన్ని వేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. వీడియోని చూస్తూ ఉంటే ప్లెజెంట్గా ఉంటుంది కదా, దీని వెనుక హార్డ్ వర్క్ చేస్తేనే ఈ ప్లెజెంట్ అండ్ పాజిటివ్ వైబ్స్ని మీరు చూస్తున్నారు, అలాగే నేను కూడా ఫీల్ అవ్వగలను. ముందుగానే ప్లానింగ్తో చేసుకున్నాను కాబట్టి చక్కగా ఉదయాన్నే పూజ అయిపోతుంది. ఎక్కువగా మనం వినే మాట చాలా బద్ధకంగా ఉంది, అసలు ఉదయం లేవలేకపోతున్నాను అని. మీరు అంత త్వరగా ఎలా లేస్తారు, అసలు నిద్ర సరిపోతుందా? చక్కగా సరిపోతుంది. నాకు ఏంటంటే ఈ పూజ, ఈ వర్క్స్తో పాటు ఒక మెడిటేషన్ లాగానే ఉంటుందన్నమాట. ఇవన్నీ క్లీనింగ్ వర్క్స్తో సహా గుడ్ అండ్ డీప్ స్లీప్ నాకు ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయినా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొక పాయింట్ని మెన్షన్ చేయాలనుకుంటున్నాను. అందరూ ఇలాగే ఉండాలి, ఇలాగే ఫాలో అవ్వాలని కాదు, ఒక్కొక్కరు బాడీ కండిషన్ ఒకలాగా ఉంటుంది, దానికి తగ్గట్టు చేసుకోవాలి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత పనులు ఎక్కువగా ఉంటాయి కదా పండుగలు అనేసరికి కొద్దిసేపు పవర్ నాప్ తీసుకుంటాను. ఇప్పుడు time around evening three o'clock అవుతూ ఉంది. ప్లెజెంట్ స్లీప్కి ఖచ్చితంగా బెడ్రూమ్ అంతా కూడా డస్ట్ ఫ్రీగా ఉంచుకోవాలి, మ్యాక్సిమం మనం ట్రై చేస్తాము. దాంతోపాటు నేనైతే ఇక్కడ పిల్లల కోసం అండ్ నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఒక మంచి రిలాక్స్ ఫీల్ ఉంటుందన్నమాట. అగారో ఎయిర్ ప్యూరిఫైయర్ని యూజ్ చేస్తూ ఉన్నాను. ఆటో సెట్టింగ్స్తో పాటు స్పీడ్ అడ్జస్ట్మెంట్ అండ్ టైమర్ని సెట్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉంది. చైల్డ్ లాక్తో పాటు యూవీ స్టెరిలైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. టచ్ ప్యానల్తో పాటు మనకు రిమోట్ కంట్రోల్ కూడా వస్తుంది కదా, సో ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు. అండ్ మన వ్యూవర్స్ కూడా కమెంట్స్లో అడిగారు, మీరు యూస్ చేస్తున్నారు కదా దీనికి రివ్యూ షేర్ చేయండి అని.
సెవెన్ స్టేజ్ ప్యూరిఫికేషన్తో మనకు ninety nine point nine percent వరకు బ్యాక్టీరియా అండ్ వైరస్ని ఇది రిమూవ్ చేస్తుంది. Agaro Air purifier నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. ఎవరైనా కొనే ప్లాన్లో ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇక సాయంత్రం గుడికి వెళ్ళడానికి అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. శారీ దగ్గర నుంచి దానికి సెట్ అయ్యే Jewellery ఏంటి, ఉన్న దాంట్లో ఎలా మ్యాచ్ చేసుకోవచ్చు, ఉన్న దాంట్లో ఎలా రెడీ అవ్వచ్చు, ఉన్న వాటిని ఎలా యూటిలైజ్ చేయొచ్చు అన్నది నా కాన్సెప్ట్గా తీసుకున్నాను ఈ Navratri nine to ten days వరకు. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటే వీటి కోసమని ఎక్కువ టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. దాదాపు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వీటన్నిటిని సార్ట్అవుట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. అమ్మవారి ఆరాధన, పూజకు సంబంధించిన విషయాలపై ఎంత శ్రద్ధను చూపిస్తానో నేను చక్కగా రెడీ అవ్వడానికి కూడా అంతే ప్రాముఖ్యతనిస్తాను. వింటేజ్ స్టైల్ స్వాన్ పెండెంట్కి ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తూ ఉన్నారు కదా, ఆ నెక్లెస్ని మ్యాచ్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకెందుకు అప్పటికప్పుడు ఈ కాసుల మాల చిన్నది నెక్లెస్ ఉందన్నమాట. సో దీనికి పర్ఫెక్ట్ అనిపించింది. అండ్ పెట్టుకోకముందే అనుకున్నాను చాలా బాగుంటుందని. పెట్టుకున్న తర్వాత దాని లుక్ అసలు ఎంత బాగా ఎన్హాన్స్ అయిందంటే, ఈ శారీలో షార్ట్కి మీరందరూ కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. I'm grateful for that. ఈ స్వాన్ పెండెంట్ నేను almost two years back Nisha Silvers నుంచి పర్చేస్ చేశాను. తనది జెన్యూన్ పేజ్ కనుక ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. చాలామంది దీని డీటెయిల్స్ అడిగారు, అందుకే ఇక్కడ మెన్షన్ చేశాను. నేను స్పెషల్గా మెన్షన్ చేయాల్సిన పని లేదు. నవరాత్రి సిరీస్లో భాగంగా లెంతీ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ని కూడా ఎప్పటికప్పుడు మన వ్యూయర్స్కి అందిస్తూ ఉన్నానని. జస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ సెకండ్స్ ఉన్న షార్ట్స్కి మంచి రెస్పాన్స్ అండ్ లైక్స్ ఇస్తూ ఉన్నారు. కానీ లెంతీ వీడియోస్ అలా కాదు. షూట్ చేయడం దగ్గర నుంచి దాని ఎడిటింగ్ అండ్ వాయిస్ ఓవర్స్కి కొన్ని గంటలు, అసలు చెప్పాలంటే రోజులు కూడా కష్టపడాల్సి ఉంటుంది. ఆ హార్డ్ వర్క్కి తగ్గ ఎంకరేజ్మెంట్ మీ వైపు నుంచి ఉంటుంది నన్ను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. నా వైపు నుంచి వ్యూయర్స్కి ఎప్పుడు బెస్ట్ కంటెంట్ ఉంటుంది. త్వరగా వన్ మిలియన్ చేయండి అబ్బా.
ఓం జగదాశ్రయాయై నమః.
ఓం శాంభవ్యై నమః.
ఓం యోగినిలయాయై నమః.
ఓం పరచైతన్యరూపిణ్యై నమః.
ఓం దహరాకాశనిలయాయై నమః.
ఓం దండినీ పరిపూజితాయై నమః.
ఓం సత్పద్మరూఢాయై నమః.
ఓం సాంద్రనందాయై నమః.
ఓం సురేశ్వరాయై నమః.
ఓం చంపకోద్మాసిగజాయై నమః.
ఓం చంద్రశేఖరవల్లభాయై నమః.
ఓం చారురూపాయై నమః.
ఓం చారుదత్యై నమః.
ఓం చంద్రికాయై నమః.
ఓం శంభుమోహిన్యై నమః.
ఓం విమలాయై నమః.
ఓం విదుష్యై నమః.
ఓం వాణ్యై నమః.
ఓం కమలాయై నమః.
ఓం కమలసన్యాయై నమః. నోత్నోమాత్మాయై నమః.
ఓం యవనోన్మత్తాయై నమః.
ఓం మహాపాతకనాశిన్యై నమః.
ఓం మహానుభావాయై నమః.
ఓం మాహేంద్రై నమః.
ఓం మహామరకత్రాయై నమః.
ఓం సర్వశక్త్యసన్యాయై నమః.
ఓం శక్త్యై నమః.
ఓం సాయి నమః.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మికా శ్రీ చండికా పరమేశ్వరి దేవతా ప్రీత్యర్థే సహస్ర కుంకుమార్చన పూజాం సమర్పయామి.
అమ్మో, ఇంట్లో బోలెడంత పనుంది, అందులోనూ పండగలు కదా, అవన్నీ చేసుకోవాలని హడావిడిగా వెళ్ళిపోకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ వీడియోకి టైం కేటాయించండి.
స్వాంచాగ్నేతనవం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ చ స్వా గోపర్జష్ఠమయ చ నిషిక్తం తవేంద్ర విద్మహే కన్యాకుమారి ధీమహే తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరస్తజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషామహం ప్రయతో భూత్వా భూయాద్యమన్యహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామస్తరజం జపేత. మహాదేవ్. ఓం రత్నపుండశోభితాయే నమః. ఓం ముకుటోజ్వలాయే నమః. ఓం కిరీటహారకేయూర విపులార్జితాయే నమః. ఓం శుభహస్తాయే నమః. ఓం శోభనాంగే నమః. ఓం శంఖచక్రగదాధరాయే నమః. ఓం పద్మపత్రవిశాలాక్ష్యాయ నమః. ఓం వజ్రకుండలభూషితాయే నమః. దశాంగం దుర్గరం దోం సుగంధిం దశమనోహరం కపిలాగ్ర సంయుక్తం ధూపోయం ప్రదర్శతాం వనస్పరసోభూతో గంధాఢ్యో గంధముత్తమః ఆగ్రేయः సర్వదేవానాం ధూపోయం ప్రదర్శతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ధూపమాఘ్రాపయామి. ఏకా శ్రీ కన్యకావరదాభ్యో నమః. నైవేద్యరతాభాగ కదళీఫలానారికేళదాశక్తి భక్షభోజ్య నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య సుభక్షాళం మదక్షాళం పునరాచమనీయం సమర్పయామి. పూగీఫలసమాయుక్తం నాగవల్లీతలేశం చూర్ణకర్పూర సంయుక్తం తాంబూలం ప్రదర్శితాం సువర్ణదక్షిణా సమేత తదాశ తాంబూల నైవేద్యం సమర్పయామి. హిరణ్యగర్భాయ నమః. పూజా సమర్థ్యర్థే సువర్ణ పుష్పదక్షిణాన్ సమర్పయామి. మంగళాని భవంతు. నీరాజనే వినియోగః.
ఓం పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రోక్తమహర్భవతి సర్వస్యాప్యే సర్వస్య రత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. కర్పూరమహామంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పునః సమర్పయామి. ఆచమ్యానంతరే భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయో. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదరాత్రముక్తం మహర్భవతి. సర్వస్యాప్యై సర్వస్య రక్తే సర్వమేవ తేన జ్ఞానయతేతి. ద్వాదశారత్నేన సమా భవతి. ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావృత్తే ఊర్ధ్వే భవతి ఊర్ధ్వే మండాः. కర్పూరమహామంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పునః సమర్పయామి. ఆచమ్యానంతరే పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి.
హరే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే.
పూజ, అలంకారం, నైవేద్యాలు ఇవన్నీ చేసి ఓపిక లేదని అనుకునే వారికైనా సరే చక్కగా గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే చాలు. కళ్ళ నిండా ఆమె రూపాన్ని, మనసు నిండా భక్తిని మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇంతకంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. నవరాత్రులు ఈ పది రోజులు కూడా ఉదయం మనకు పది నుంచి పన్నెండు గంటల వరకు ఇక్కడ చండీ హోమం జరుగుతుంది. ఇక సాయంత్రం అయ్యేసరికి అమ్మవారికి కుంకుమార్చన, అలాగే అష్టోత్తర శతనామావళి పూజ, ఇంకా ధూపం, దీపం, నైవేద్యం సమర్పించడం ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఘనంగా చేస్తారు. ఘనంగా అంటే నా ఉద్దేశం అలంకారాలు కాదు, అసలు ఎంత భక్తి ప్రవత్తులతో ఇక్కడ పూజలు అందుకుంటుందో అమ్మవారు నా మాటల్లో చెప్పలేను. ఇక పూజ అయిన తర్వాత కన్యలు ఉంటారు కదా, చిన్న చిన్న పిల్లలు, అమ్మవారి స్వరూపంగా భావించి వాళ్ళకు కూడా తాంబూలాన్ని, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వాళ్ళకు అందించడం, ఇలాంటి మహిమాన్వితమైన కార్యక్రమాల్లో నేను కూడా ఒక భాగం అవ్వడం నిజంగా నాకు అమ్మవారు అందించిన ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
నా వైపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడవలసిందిగా ప్రతి ఒక్క వ్యూయర్ని కోరుకుంటూ ఉన్నాను. చాలా అంటే చాలా అదృష్టం ఉంటేనే ఇలాంటి వీడియో మీ కంట పడుతుంది. చాలామంది మన వ్యూయర్స్ కూడా చక్కగా మేము ఏ కంట్రీలో ఉన్నా, ఇండియాకు దూరంగా ఉన్నా సరే అమ్మవారు ప్రతిరోజు మా ఇంటికి రావడం, అమ్మవారిని దర్శించుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం అని మీరు చెప్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా ఉంటుంది ఆ మాటలు వింటూ ఉంటే. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు వివిధ రకాల మంగళహారతులను సమర్పిస్తూ ఉంటాం కదా. అందులో విశేషమైనది బెల్లం దీపాలు కూడా అమ్మవారికి హారతిగా సమర్పించడం. దీన్ని చక్కగా రెండు బెల్లం అచ్చులు తీసుకొని అందంగా పసుపు కుంకుమలతో పుష్పాలతో అలంకరించి నేతి దీపాలను ఇందులో వాడాలి.
ಜಗನ್ಮಾತೆ ಶ್ರೀ ವಾಸವಾಂಬೆಗೆ ಆರತಿ ಎತ್ತಿರೇ. ಅರಿಯದೆ ಮಾಡಿದ ಅಪಕಾರವ ಕ್ಷಮಿಸಿ ಮರೆಯದೆ ಪಾಲಿಪ ಶ್ರೀ ಜಗಜನನಿಗೆ. ದಿನಕರ ಕೋಟಿ ತೇಜ ಪ್ರಕಾಶಿನಿ, ದಿನಕರ ಕೋಟಿ ತೇಜ ಪ್ರಕಾಶಿನಿ, ಶಾರದೆ ಸನ್ನುತೆ ಪ್ರೇಮ ಪ್ರವರ್ಷಿಣಿ, ಶಾರದೆ ಸನ್ನುತೆ ప్రేమ ప్రవర్షిణి, ఆరతి ఎత్తిరే.
ఇలా బెల్లం దీపాలతో హారతిని చక్కగా ఈ రాబోయే మూడు రోజుల్లో విశేషమైన రోజులు ఉన్నాయి కదా, దుర్గాష్టమి, మహర్నవమి, ఇంకా విజయదశమి రోజున ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ మంగళహారతిని చక్కగా దేవాలయంలో ఉన్న అమ్మవారికైనా మన ఇంట్లో పూజ గదిలో ఉన్న అమ్మకైనా మనం సమర్పించవచ్చు. చక్కగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి ఇలా సమర్పించడం వలన న్యాయబద్ధమైన కోరిక, చాలా కాలం నుంచి మనం బాధపడుతున్న సమస్య ఏదైనా సరే తీరుతుందని మనం నమ్మి చేయాలి.
నమః.
ఓం ఐం గ్లౌం గజారూఢాయ నమః.
ఓం ఐం గ్లౌం తత్ప్రయాయ నమః.
ఓం ఐం గ్లౌం తత్వరూపాయ నమః.
ఓం ఐం గ్లౌం రాయాయ నమః.
ఐం గ్లౌం స్వర్భావాన్నే నమః.
ఓం ఐం గ్లౌం కాలావజ్జిన్యే నమః.
ఓం ఐం గ్లౌం శాకాయ నమః.
ఓం ఐం గ్లౌం విశిఖాయ నమః.
ఐం గ్లౌం కోశాయ నమః.
ఓం ఐం గ్లౌం రాఘాయ నమః.
దైవకార్యానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం గురించి మన వ్యూవర్స్ అందరి అభిప్రాయాన్ని కూడా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ దేవాలయం పునరుద్ధరణ జరుగుతూ ఉంది, అంటే రెనోవేట్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన చాలా విషయాలు మీకు తెలిసిందే కదా. మనం ఇల్లు కట్టుకోవాలంటేనే ఎంతో కష్టపడతాము. అలాంటిది ఒక దేవాలయం ఇంతమంది భక్తులకు అమ్మవారి దర్శనాన్ని కల్పించే ఒక పుణ్యస్థలం కదా. దీని వెనుక ఎంత కష్టం ఉంటుంది. అమ్మకు కన్నుల పండుగగా ఈ నవరాత్రుల ఉత్సవాలు కానీ లేకపోతే రాబోయే కార్తీక మాసం అంతా కూడా విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే కుంభాభిషేకం కూడా ఉంది.
అమ్మవారి దర్శనానికి గుడికి వచ్చిన ప్రతిసారి కూడా నా మనస్సులో ఒకే ఒక్క కోరిక, దీనిలో భాగంగా ఈ పునరుద్ధరణ కానీ అమ్మవారి పూజకు సంబంధించి అయినా సరే మన వంతుగా మన శక్తి మేరకు ఏదో ఒకటి చేయాలి అని. అలాగే నా వంతుగా నా శక్తి మేరకు నేను చేస్తూ ఉన్నాను. కాకపోతే ఇది ఒక పెద్ద ఎత్తున జరిగే కార్యక్రమం కనుక మీ అందరి సహకారం కూడా ఇందులో ఉండాలి. మీరందరూ కూడా sandhya Rupessh ఛానల్ వ్యూవర్స్ కూడా ఇందులో భాగం అవ్వాలని నేను అనుకున్నాను. మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా నాకు కమెంట్స్లో తెలియజేస్తే కనుక ఇందులో మనం ఎలా ముందుకు వెళ్ళగలమని నేను కూడా ఆలోచిస్తాను. అమ్మ గురించి, ఆలయం గురించి చెప్తూ ఉన్నా సరే నా కళ్ళల్లో నీళ్ళు తిరుగుతూ ఉన్నాయి. అసలు ఎందుకో తెలియదు. ఏదేమైనా సరే త్వరలో అమ్మవారికి సంబంధించిన అన్ని పనులు పూర్తవ్వాలి. చక్కగా ఇంకా పెద్ద ఎత్తున భక్తులకు అమ్మవారి ఆశీర్వాదం అందాలని మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుందాం. ఈ నవరాత్రుల్లో రెండు రోజులు కౌమారి అమ్మవారు అలాగే వారాహి అమ్మ పూజను ఇక్కడ మీ అందరితో పాటు షేర్ చేసుకున్నాను. వారాహి అమ్మవారి ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.